కొత్తపేటలోని ఆర్కేపురం సాయిలీలా అపార్ట్మెంట్లో గాదె రాజశేఖర్ రెడ్డి నిర్వహణలో బ్రహ్మశ్రీ సత్యప్రియ గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీ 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 అయ్యప్ప స్వామి 5వ మహాపాడి పూజ కార్యక్రమం శుక్రవారం నాడు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ సత్యప్రియ గురుస్వామి మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ధర్మాన్ని రక్షించడానికే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ప్రతి ఇంట అయ్యప్ప మాలధారణ చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అలాగే అక్కడక్కడ కొన్ని చోట్ల అయ్యప్ప స్వాములు వివక్షకు గురవుతున్నారని, అయ్యప్ప మాల ధరించిన ప్రతి ఒక్కరూ సమానమనే భావనతో అయ్యప్ప స్వామి ధ్యానించాలని గురుస్వామి వారి బృందంకు తెలియజేయవలసిన అవసరం ఉందని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదం స్వీకరించి అయ్యప్ప స్వామి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మంది స్వాములు, బంధుమిత్రులు హాజరై విజయవంతం చేశారు.
స్వామి పాదం అయ్యప్ప పాదం. అప్ప అప్ప అయ్యప్ప శరణమప్ప.